హాయ్ అండి, ఈరోజు ఉజ్వల జ్యోతి కిచెన్లోని కజ్జికాయలు ఎలా చేయొచ్చు, చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లోపల పోపు కూడా సూపర్ ఉంటుంది టేస్ట్. పైనుంచి చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల నుంచి స్పాంజీ లాగా మెత్తగా ఉంటాయి. చూసారు కదా, నచ్చితే ట్రై చేయండి. ఇక్కడ మైదా పిండి ఒక కప్ తీసుకుంటున్నాను, అంటే అర కేజీ ఉంటుంది ఇది. హాఫ్ కప్పు సుజీ రవ్వ, అంటే వైట్ ఉప్మా రవ్వ, ఇది సగం తీసుకోవాలి. గుల్లగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. రెండు చిటికల సాల్ట్ తీసుకోవాలి. ఇది రాక్ సాల్ట్ అండి, మామూలు సాల్ట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ స్పూన్ పెట్టేసి ఒకసారి కలిపేయండి. వేడి వేడి నూనెను పోయండి. నేను ఇక్కడ నూనె తీసుకున్నాను, మీకు కావాలంటే నెయ్యి కూడా తీసుకోవచ్చు. హాఫ్ కప్పు ఉంటది. ఇప్పుడు ఒకసారి ఇది ఆయిల్ మొత్తం పిండి అంతా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. స్పూన్ పెట్టండి, ఎందుకంటే చేయి కాలుతుంది, వేడి నూనె పోసాం కాబట్టి. స్పూన్ పెట్టి మెదిపి ఆ తర్వాత చేయి పెట్టి రఫ్ చేయాలి. పిండి అంతా కూడా ఇలా రఫ్ చేస్తూ కలపాలి, అప్పుడే ఆయిల్ అనేది పిండి అంతా కూడా పడుతుంది. నేను తీసుకున్న ఆయిల్ వచ్చేసి పావు కప్పు ఉంటుంది అంతే, ఇంకా ఎక్కువ ఉండదు. అంటే నాకు తెలి స్పూన్తో అయితే కనుక ఒక ఐదు స్పూన్లు అనుకోండి. మీరు సింపుల్గా చేయాలంటే గాజు కప్పు తోటి రెండు కప్పులు తీసుకుని కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కలిపేశాక వాటర్ పోసుకుంటూ, ఇప్పుడు వాటర్ పోసుకుంటూ కూడా ఇలా రఫ్ చేసుకున్నాక పిండి మొత్తాన్ని చూడండి, ఇలా ముద్దలా రావాలి. ఇలా చిదిపితే మళ్ళీ పొడైపోవాలి, అలా రావాలి. ఆయిల్ అనేది అలా వచ్చేలా వేసుకోండి. మీకు సరిపోతే కొంచెం కూడా తీసుకోవచ్చు ఆయిల్ అనేది. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మనం మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మైదా అనేది కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది. ఇప్పుడు దీన్ని కలిపేసుకోండి చూసుకుంటా, ఒకేసారి నీళ్ళు పోసేవద్దు, సరిపోకపోతే మళ్ళీ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఇక్కడ సుజీ రవ్వ వేసాం కాబట్టి కొంచెం మనకి వాటర్ ఎక్కువైనా కానీ తొందరగా లాక్కుంటుంది అనమాట, పిండి టైట్గా ఉంటుంది.
ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి ఇలా కలిపేసి వదిలేయకండి, ఇలా చేసేసి నీట్ చేయాలన్నమాట. ఇప్పుడు పిడికిలు బిగించి ఇలా నీట్ చేయాలన్నమాట. అప్పుడు పిండి అనేది బాగా కలుస్తుంది అనమాట, మనకి గుల్లగా వస్తాయి. అలాగే పిండి కూడా సాఫ్ట్గా అవుతుంది, మెత్తగా అనమాట. ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి, మెత్తగా. మనం లోపల పోపు ప్రిపేర్ చేసుకునే లోపలికి పిండిని మూత పెట్టి కవర్ చేయాలి. ఈలోగా మిగిలింది చూద్దాం. రెండు కొబ్బరికాయలను తీసుకోవాలి, రెండు అయితే సరిపోతాయి. ఇట్లనే పగలగొట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ లేకపోతే నెయ్యిని కానీ వేసి రవ్వని ఫ్రై చేయండి. ఇది సుజీ రవ్వ, అంటే వైట్ ఉప్మా రవ్వ. అర కేజీ రవ్వ తీసుకున్నాను నేను. అందులో పిండి కలిపేటప్పుడు కొంచెం అంటే కొంచెం వేసి పిండి కలిపాను. ఇది పూర్తిగా వాడుతున్నాను అనమాట. ఇది దోరగా ఫ్రై అవ్వాలి. రవ్వ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి, మంచి అరోమా ఉంటుంది అనమాట. హై హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే మాడిపోతుంది, టేస్ట్ బాగోదు. ఇవి కొబ్బరికాయల్ని తీసుకు పగలగొట్టుకుని పెంకు తీసేసి డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనకి కోరుకుంటే కోరుకోవచ్చు, సింపుల్గా అయిపోవడం కోసం నేను ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాను. ఇవి ముక్కల కింద కట్ చేసుకోండి. ఒక్కసారి పెట్టారంటే బరకగానే ఉంటది. ఇవన్నీ కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒకసారి మిక్సీ జార్ వేసుకుందాం. కొంచెం కొబ్బరి అంతా పేస్ట్ అయిపోయేటట్టు కాకుండా కోర్స్గా అంటే కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టండి. ఇలా కోర్స్గా ఇలా ఇలా మిక్సీ పట్టండి, ఇదనమాట. ఇప్పుడు ఈ మిక్సీ పట్టింది. ఇప్పుడు ఈ రవ్వ ఏగే దాంట్లో వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి కొబ్బరి అనేది పాలు ఉంటది కదా, ఆ తడంతా రవ్వ అనేది అబ్జర్వేషన్ చేసుకుంటది అనమాట. మొత్తం అంతా కూడా వేసేసుకోండి. అలాగే ఇంకో ట్రిప్ కూడా మిక్సీ పట్టి అవి కూడా వేసేసుకోండి. ఇలాగో ఒకసారి కలిపేసుకోవాలి ఇది, ఎందుకంటే ఇంకో మిక్సీ పట్టేదాకా రవ్వ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే దీన్ని కలిపేసుకుంటే పాలు ఉన్న తడంతా కూడా రవ్వ అనేది లాక్కుంటది. అప్పుడు రవ్వ రెండు కలిపి వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. సెకండ్ది కూడా ఇలా మిక్సీ పట్టేసుకున్నాం మనం. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. మనకి రవ్వ కొబ్బరి బాగా వేగింది. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చాక ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి.
రవ్వ కొబ్బరి కూడా ఈ విధంగా అనేది వేగింది. వీడియోలో డీటెయిల్గా చూడండి. ఇలా వేగిన తర్వాత పక్కకు తీసేసుకున్నాను. పక్కకు ఖాళీ చేశాక ఇందులోని మనకి ఇష్టమైన వేసుకోవచ్చు. పల్లీలు అనేది నేను ఇక్కడైతే బాక్స్లో ఆఫ్ వేస్తున్నాను అనమాట. రెండు వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి మీరు నువ్వులనైనా తీసుకోవచ్చు, నువ్వుల్ని కూడా తీసుకున్న టేస్ట్ బాగుంటది. ఇక్కడ నేను వేరుశనగ గుళ్ళు వేస్తాను. మనకి రవ్వ, కొబ్బరి, వేరుశనగ గుళ్ళుతో ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కూడా సిమ్లోనే వేగాలి. పల్లీలు అనేది ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోయి చేదొచ్చేస్తాయి. సిమ్లోని స్లోగా మంట మీద పెట్టాలి. పెడితేనే తొక్క అనేది తొందరగా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలాగా పల్లీలు మీరు ఎంత బాగా వేయించితే అంత టేస్ట్ ఉంటాయి. ఈ లోపల పోపు అనేది. వేరుశనగ గుళ్ళన్నీ ఇక్కడ మనకి బాగా వేగిపోయింది. యూనిఫామ్ కింద అన్నీ ఒకేలా ఉండాలి. వీడియోలో మీరు డీటెయిల్గా చూసినట్టయితే కొంచెం పగులు ఉంటాయి, తొక్కెలా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం వీటిని. పక్కకు తీసేసుకున్నాక చల్లారిపోవాలి. చల్లారిపోయాక మనం మిక్సీ జార్లో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేయాలి. పల్లీలు చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని పెట్టి ఇలా అనేసుకోవాలి, ఎందుకంటే తొక్క అనేది ఊడొచ్చేయాలన్నమాట. అక్కడక్కడ ఉన్నా పర్వాలేదు కానీ అన్నిట్లకైతే కనుక బాగోదు. చేయి పెట్టి ఇలాగా ప్రెజర్ ఇచ్చారంటే తొక్కలన్నీ ఈజీగా ఊడొచ్చేస్తాయి. లేకపోతే అప్పడాల కర్రతో కిందేసి అన్నారంటే తొక్క అనేది ఇంకా ఈజీగా ఊడొచ్చేస్తుంది. అన్నాక ఇది ఒక్కసారి ఊదేశారంటే మొత్తం అన్నీ కూడా వైట్గా వచ్చేస్తాయి. అప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. పొట్టు తీసేసుకున్నాక ఈ విధంగా వచ్చినాయి. అలాగే మీకు వేయించుకునేటప్పుడు వేగినవి లేవో నోట్లో ఒకటి రెండు వేసుకుని తిని చూడండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. కొంచెం ముక్క చెక్క కింద మిక్సీ పడదాం. ఇలా ముక్క చెక్క కింద మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోండి. ఇక్కడ మీకు స్పూన్తో చూపిస్తున్నాను, ఇలా పట్టుకోవాలి. అక్కడక్కడ పల్లి ఉన్నా పర్వాలేదు, బద్ద ఉన్నా పర్వాలేదు. ఇందులో వేసేసుకోవాలి పల్లి ఇదంతా కూడాను. అలాగే నేను ఇక్కడ కొంచెం ఉంచి లాలిక్కాయలు ఇందులో వేసి మిక్సీ పట్టుకుందాం. లాలిక్కాయలు నాలుగు వేసి మిక్సీ పట్టండి. ఇప్పుడు ఇలా నలిగింది. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. లాలిక్కాయ వేయడం వల్ల ఇలాచీ ఫ్లేవర్ అనేది మొత్తం పోపులు అంతా కూడా మిక్స్ అయ్యి మనకి బాగా టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. నువ్వులతో కూడా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే మీకు స్వీట్ కలుపుకున్న తర్వాత మీకు ఇంకా ఇష్టమైతే కనుక ఇంకా తీసుకుని ఇంకా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు వేసాను. ఇప్పుడు పిండి మొత్తం మనకి బెల్లం పొడి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బెల్లాన్ని సన్నగా ఇలాగా కోరుకోవాలి. తురుముకుంటే మనకి సన్నగా వస్తుంది, ఉండలు లేకుండా. ఇదంతా కలిపేసాక ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు సరిపోయింది అనుకుంటే స్వీట్ అనేది ఇంకా అవసరం లేదు, ఇంకొంచెం పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చు. అలాగే ఈ పోపు కలిపేటప్పటికి నేను స్టవ్ మీద ఆయిల్ అనేది వేడి చేసేస్తాను. ఈలోగా రెండు అయిపోతాయి. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేయండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. సిమ్ చేసేసి అలా స్టవ్ మీద వేడవనివ్వండి. ఈలోగా ఇది ఆయిల్ వీటెక్కే లోపల మళ్ళీ కలుపుకుందాం ఒకసారి. మనకి స్పూన్ పెట్టినా గట్టి పెట్టినా అంత అలా కలవదనమాట. చెయ్యి పెట్టేసుకుని కలిపేసుకోవాలి. బెల్లం అనేది ఉండల్లాగా ఒక చోటనే ముద్ద కట్టేస్తుంది కాబట్టి దీన్ని క్రష్ చేస్తూ మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఓ పక్కన ఉంటది బెల్లం, ఇంకో పక్కన ఉండదు, అందుకే అంత టేస్ట్ ఉండదు. మీకు సరిపోకపోతే కనుక కొంచెం ఎగస్ట్రా కూడా తీసుకోవచ్చు బెల్లం అనేది. కలిపేశాక నేను టేస్ట్ చూసుకున్నప్పుడు వెయ్యాలా వద్దని చెప్పి. ఇక్కడ ఇంకొంచెం స్వీట్నెస్ తీసుకుంటున్నాను. ఇంకొంచెం బెల్లం తురుముని వేసుకోవాలి. అంటే నాకు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి తీపి అనేది కొంచెం తగ్గినట్టు ఉంటే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం పొడిని మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ నేను వాడింది బెల్లం కదా, మీకు పంచదారతో చేసుకోవాలనుకుంటే కనుక ఒక కప్పు పంచదార కొంచెం మిక్సీ పట్టి చేయండి. మీరు ఇక్కడ బెల్లంతో చేశానని చెప్పి మీరు కూడా బెల్లంతో చేయక్కర్లే, పంచదార కూడా తీసుకోవచ్చు. ఏదైనా మీ టేస్ట్ కి అనుగుణంగా చేసుకోవచ్చు. సరేనా? ఈ పోపు ఇలా రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టి స్పూన్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక స్పూన్ తో ఇలా మనం పెడతాం కాబట్టి. మూత తీసి చూద్దాం. పిండి అనేది మనకి బాగా ఇక్కడ నానింది. నాని చాలా సాఫ్ట్ గా వచ్చింది అనమాట పిండి. ఇలాగే రావాలి, సాఫ్ట్ గా స్మూత్ గా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ నీట్ చేయాలి. ఇలా నీట్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి సాఫ్ట్ గా వచ్చి బాగా గుళ్ళొచ్చి బాగా పొంగుతాయి అన్నమాట. పిండి మొత్తాన్ని కొంచెం మద్దన చేసినట్టు కింద అనాలి. అన్నాక దీన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి, చిన్న బాల్ లాగా. ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు దీన్ని బాల్స్ కింద చేసుకుందాం. చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఈ మాత్రం ఉండలు అయితే సరిపోతాయి. అలాగే ఉండల కింద ముందుగానే చేసి పెట్టుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది. ఒక పది అలా చుట్టుకోండి, ఒక పది అలా తర్వాత చుట్టుకోండి. పిండిని కొంచెం తీసుకుని మళ్ళీ మూత పెట్టి కవర్ చేసేయండి. ఎందుకంటే పిండి అనేది ఎండిపోకుండా ఉంటది పైన అనేది, అందుకనే మూత పెట్టి కవర్ చేయండి. మళ్ళీ దీన్ని ఇలా ఉండలు తీసుకున్న తర్వాత పక్కన ఇలా పెట్టేసుకోండి. ఒక్కుండ తీసుకోండి. చపాతీ చేయడం కోసం మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ కింద వేసి చేయండి.
అలాగే మనకి గజ్జికాయల బల్ల కూడా ఇలా పిండిని చుట్టూరు ఇలా అనాలి, మనకి అతుక్కోకుండా ఉంటది. పిండితోటి ఇలా డస్టింగ్ చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత ఇప్పుడు దులిపేసుకుందాం. చపాతీ కర్ర తీసుకుని అంత పలుచగా కాకుండా అంత తిక్కుగా కాకుండా చేసుకోండి. చిన్న సైజ్ అయితే సరిపోతాయి మనకి. ఇప్పుడు ఈ చపాతీని ఇందులో పెట్టేసుకోండి. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల పోపు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల పోపు వేస్తున్నాను. అంటే ఫుల్గా ఉంటేనే కదా టేస్ట్ బాగుంటది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకుని ఆ వాటర్ చుట్టూరు కూడా ఇలా అనుకోవాలి. ఇలా అనుకోవడం వల్ల అతుక్కుంటది అనమాట. మనకు ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా, అలాగే ఆయిల్ అంతా చిరాకు లేకుండా ఉంటది అనమాట. ఇలా అతుక్కోకుండా ఉంటది. ఇప్పుడు క్లోజ్ చేసేద్దాం. ఇలా పల్చగా కాకుండా మందంగా కాకుండా అప్పడం చేసుకోండి. అలాగే డస్టింగ్ చేసుకున్నాక అప్పడం అనేది దీని మీద పెట్టేయాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పోపుని తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. లేదంటే స్పూన్ నరన తీసుకోండి. అంచులకైతే తడైతే పెట్టాలి. ఆయిల్లో మనకి విడిపోకుండా ఆయిల్ అంతా చిరాకు లేకుండా ఉంటాయి అన్నమాట. గమ్లా పనిచేస్తుంది ఇది. స్లోగా దీని వైపు అతుక్కుండేలా చేయాలి. ఇలా గట్టిగా నొక్కారంటే అంటుకుపోతుంది. ఎగస్ట్రా పిండి అంతా కూడా ఇలా ఉంది కదా, దీన్ని తీసేయాలి. దీన్ని కూడా వేస్ట్ చేయకుండా పక్కన పెట్టి కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చింది కదా, ఇది ఇలా వచ్చిన తర్వాత సైడ్లు ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి లేకుండా ఉండాలంటే ఈ చివర తోకల్లాగా లేకుండా ఉండాలంటే ఇటు సైడ్ కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేస్తారంటే ఈజీగా బాగుంటది, మీకు చూడడానికి అందంగా కూడా ఉంటది. అలాగే ఈ అప్పడాలు బల్ల లేని వాళ్ళు ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు అది కూడా. ఇది చేసుకున్నది ఈ ప్లేట్లో పెట్టేసుకోవాలి. చపాతీ మెత్తగా కాకుండా లావుగా కాకుండా సమానంగా చేయండి. మైదా పిండే కాబట్టి మనకి సాగు దనం ఎక్కువ ఉంటది, చపాతీ ఎక్కడ చిరగదు. ఇలా చేసుకున్నాక ఒక మూతను పెట్టుకోవాలి, బాక్స్ మూత కానీ లేదంటే ఏదైనా ఇలా పెట్టి దీన్ని గట్టిగా ఇలా అన్నారంటే ఎగస్ట్రా పిండి ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది, దాన్ని తీసేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చేసాక స్లోగా పోపును వేసుకోవాలి. అలాగే హెజ్జులకు కూడా తడి అనేది మనం పెట్టుకోవాలి, తడి రాసుకోవాలన్నమాట.
చుట్టూరు ఇలా అనుకున్నాక స్లోగా మనకి చపాతీ స్లోగా ఓ పక్కకి ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత చేయి పెట్టి ఇలా నొక్కారంటే అతుకుపోతుంది. ఇప్పుడు డిజైన్ కోసం మీకు ఇంకోటి చూపిస్తాను. ఇప్పుడు డిజైన్ కోసం ఫోర్క్ స్పూన్ తీసుకోండి, దాన్ని చుట్టూరా ఇలా అనుకుంటూ ఉండండి, డిజైన్ కింద వస్తుంది అనమాట. ఇది లేనోళ్ళు ఇలా ట్రై చేయండి. ఆయిల్ కాగాక ఆయిల్లో డ్రాప్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చింది అనేది. ఆయిల్ బాగా పొగలేమో రావక్కర్లే, చక్కెరలాగాను కాగితే సరిపోద్ది. ఇప్పుడు స్లోగా డ్రాప్ చేసుకోవాలి, నిదానంగా వేసుకోండి. ఎన్ని పడితే అన్ని ఆయిల్లోని. ఆయిల్ అనేది నాకు ఇక్కడ బాగానే కాగింది, నాకు ఇక్కడ బాగానే పట్టాయింది, ఒక ఏడు పట్టాయి. ఇప్పుడు తిరగేసుకుందాం. పిండి అనేది ఎంత ఫ్లఫీగా కలిపానంటే స్మూత్గా, దానికి మీకు క్లియర్గా తెలియడం కోసం చూసారా ఎలా పొంగిందో. అలా బబుల్స్ అలాగా పొంగాయి అంటే పిండి విధానం పర్ఫెక్ట్గా కుదిరినట్టు, లేకపోతే పొంగ అప్పడాల్లాగా అణుగుపోయే ఉంటాయి. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చాక పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చేసాక అటు ఇటు కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మొత్తం అన్ని కూడా ఇలాగే. ఇక్కడ చూసారు కదా వీడియోలోని ఎంత బాగా పొంగాయంటే చాలా క్రిస్పీగా, లోపల తీయగా, టేస్టీగా, అలాగే రవ్వ, కొబ్బరి కొబ్బరి పల్లీలు ఫ్లేవర్ తగులుతా చాలా టేస్టీగా ఉంటాయి. అసలు మీకు ఒక్కటి చూపిస్తాను, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి నిజంగా.